Hi friends, welcome back to my YouTube channels Rojas kitchen and vlogs. Friends, మేము ఈరోజు మార్నింగు వేడివేడిగా చల్ల పునుగులు తయారు చే చేస్తున్నాము. ఒకసారి చూద్దాం ఎలా చేయాలో తయారీ విధానం. ఫ్రెండ్స్, చల్లని పునుగులు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: గోధుమ పిండి, మైదా, పెరుగు, సాల్టు, సోడా ఉప్పు. తయారీ విధానం చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, రెండు కప్పుల కప్పులు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి, చిన్న గిన్నెలో పెరుగు, సాల్టు, సోడా ఉప్పు. ఫ్రెండ్స్, అవన్నీ వేసి మొత్తాన్ని ఇలా కలిపేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇగో ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మెత్తగా స్మూత్గా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఉండలు ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలిపిన తర్వాత ఫస్ట్ నేను పొయ్యి మీద బాండీ పెట్టాను ఫ్రెండ్స్. తర్వాత నూనె పోసాను ఫ్రెండ్స్. నూనె వేడెక్కిన తర్వాత ఫ్రెండ్స్ నూనె కాగింది ఫ్రెండ్స్. కాగిన తర్వాత ఇదిగో ఫ్రెండ్స్, ఇలా చిన్న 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 ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. బాండీలో ఇలా వేయాలి. ఇలా కొంచెం కొంచెం వేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇలా ఎర్రగా కా కాలాలి ఫ్రెండ్స్. ఇలా ఎర్రగా ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మేము ఫ్రెండ్స్ ఇప్పుడు మేము ఈ గిన్నెలోకి ఈ ప్లేట్లోకి ఇలా తీసుకున్నాం ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత ఫ్రెండ్స్ ఇప్పుడు దీంట్లోకి టమాటా చట్నీ అనేది సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. సూపర్గా ఉన్న సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని ఛానల్ కోసం మా YouTube channel Rojas Kitchens Vlogs friends. Okay, thank you friends.